Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు రాహుల్ గాంధీ అంటున్నారు ఏంటంటే బీజేపీకి ఆలయాలే ముఖ్యము, ఆదాయం ముఖ్యం కాదు అని చెప్పేసి రాహుల్ గాంధీ అంటారు. నిజమే అంటారా?
ఇది భారతదేశం, అవునా కదా?
అవును.
ఇది రాజ్యాంగం మొట్టమొదటి ఆర్టికల్లో ఉంటుంది, ఫస్ట్ ఆర్టికల్లో. India that is Bharat shall be a union of states. దుర్మార్గం ఏంటంటే ఇండియా that is Bharat అంటే ఇంకా ఇండియానే అంటున్నాం. Shall be a union of states అని అందులో రాస్తే shall be federation of states అని చదువుతున్నాం. ఎంత మనకి అహంకారమా లేకపోతే అజ్ఞానమా? చేసి ఇది అయిపోతే మీరనేది దేవాలయాలు ముఖ్యమా
బీజేపీకి?
బీజేపీకి అంటున్నారు కదా. ఇది భారతదేశం అని చెప్పా. భారతదేశంలో కనుక భారతీయత లేకపోతే, నేతి బీరకాయలు నెయ్యి లేకపోయినా పర్వాలే, కానీ భారతదేశంలో భారతీయత లేకపోతే ఎట్లా? అసలు భారతీయత లేకపోతే బంగ్లాదేశ్కి భారతదేశానికి తేడా ఏముంది?
ఓకే.
ఏమిటి ఈ భారతీయత అంటే, హిందూ అనేది ఒక మతం, అంటే దేవుణ్ణి గురించిన ఒక భావన, దేవుణ్ణి పూజ చేసే విధానం, లేదా అది నమ్మేవాళ్ళు బ్రతకవలసిన జీవన విధానం. ఇది చిన్నది. కానీ భారత అంటే మతమా? భారత అంటే ఈ నాలుగు చెరగుల మధ్యలో ఉన్నటువంటి ఈ దేశాన్ని మనం భారత అంటాం. ఈ ప్రాంతానికి ఒక చరిత్ర లేదా? మనమంతా చరిత్రహీనులమా? మనకు వారసత్వం లేదా? వారసత్వం లేని లావారిస్తాం మనం. కానీ ఈ భూమికి, భారతదేశానికి గొప్ప చరిత్ర ఉంది. ఇవాళ గ్రహగతులు ఎలా జరుగుతున్నాయనేది మన తిథి వార నక్షత్రాలు బ్రిటిష్ వాడిని అడిగి నేర్చుకున్నామా మనం? ఇంకా వాడికి తెలియదు తిథి అంటే ఏంటో, నక్షత్రం అంటే ఏంటో తెలియదు. అట్లాగే మనం పెళ్లి చేసుకోవడానికి కులంతో పాటు గోత్రం కూడా చూస్తాం. ఇప్పటికి కూడా వాళ్ళకి తెలియదు గోత్రం అంటే ఏంటో. అట్లాగే నవగ్రహాల్ని బ్రాహ్మడు సూర్యుడినే మధ్యలో పెట్టి నవగ్రహ మండపారాధన చేస్తాడు, సూర్యగ్రహం మధ్యలో ఉంది అని. ఈ సంగతి యూరోపియన్స్కి తెలుసా? ఆ టాలమీ అనేవాడు చెప్పాడు 105వ సంవత్సరంలో, ఇటలీకి సంబంధించిన వాడు. అప్పటి నుంచి సుమారుగా 1400 సంవత్సరాల పాటు భూకేంద్రక సిద్ధాంతాన్ని ఫాలో అయ్యారు వాళ్ళు. దాన్ని జియోసెంట్రిక్ థియరీ అంటారు. నవగ్రహాలకు మధ్యలో భూమి ఉంటుంది, మిగతా గ్రహాలు దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి అనేది. ఆ తర్వాత గెలీలియో అన్నవాడు వచ్చి టెలిస్కోప్ కనిపెట్టి కొపర్నికస్ అని వచ్చి లేదు లేదు సూర్యకేంద్రక సిద్ధాంతం కరెక్టు, హీలియోసెంట్రిక్ థియరీ, సూర్యుడు మధ్యలో ఉన్నాడు, గ్రహాలు వాటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి అన్నాడు.
తర్వాత దాన్ని గెలీలియో అనే టెలిస్కోప్ కనిపెట్టిన అతను కన్ఫర్మ్ చేశాడు. ఈ చేసినందుకు వాళ్ళకి దేశ బహిష్కార శిక్ష విధించింది అప్పటి యూరోపియన్ క్రిస్టియన్ ప్రపంచం. 400 సంవత్సరాల తర్వాత గత లాస్ట్ ఇయర్ అనుకుంటా బహుశా పోపు ఒక క్షమాపణ తీర్మానం రాశాడు. అది మాది పొరపాటు అయింది, నీకు దేశ బహిష్కారం విధించడం నువ్వు చేసిందే కరెక్టరా బాబు అని. కానీ వాళ్ళు ఎప్పుడైనా బ్రాహ్మడు పూజ చేసే దాంట్లో చూడండి, నవగ్రహ మండపంలో మధ్యలో సూర్యుడిని వాళ్ళు ఆపాదిస్తారు. ఆపాదించడమే కాకుండా చుట్టూ ఉన్న గ్రహాల యొక్క సైజులు, రంగులు, లక్షణాలు సహా వివరిస్తూ మంత్రాలు చదువుతారు అన్నమాట. అంటే గ్రహగతులు వాళ్ళు నేర్పితే మనకు వచ్చినాయా, మనకు తెలుసా? ఇవాళ కూర్చున్న బ్రాహ్మడు నెక్స్ట్ ఇయర్ ఏ రోజున ఎన్ని గంటల ఎన్ని నిమిషాల ఎన్ని సెకండ్లకి సూర్యగ్రహణం అనేది చెబుతున్నాడు. ఎవరిని అడిగి? గెలీలియోని అడిగి చెప్తున్నాడా ఏంటి? వీళ్ళ పంచాంగం వేద గణితాలను బట్టి ఆధారం చేసి చెప్తున్నారు. అంటే భారతదేశంలో ఆ విజ్ఞానం ఉన్నట్ట లేనట్ట? అట్లాగే ఒక వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, భారత రామాయణ ఆది ఇతిహాసాలు ఉన్నాయి, అష్టాదశ పురాణాలు ఉన్నాయి. ఈ నేలను పరిపాలించినటువంటి మహామహా చక్రవర్తులు ఉన్నారు, ధర్మప్రభువులైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు లాంటి వాళ్ళు ఉన్నారు, విశ్వామిత్రుడు, వాల్మీకి లాంటి మహారచయితలు, మునులు ఉన్నారు. ఈ చరిత్రనంతా మీరు కాదనుకొని మేమే చరిత్రహీనులం అండి, ఇంగ్లీష్ వాళ్ళు రాసినప్పటి నుంచే మా స్టోరీ స్టార్ట్ అని ఇంత మహోన్నత చరిత్ర కలిగినటువంటి భారతీయతని మరుగున పరచాలని అసలు ఎందుకు అనుకుంటున్నారు? ఆ సంపదలో భాగంగా మీకు సంస్కారంలో భాగంగా మాతృదేవో భవ అన్నాం, పితృదేవో భవ అన్నాం. అంటే తల్లి దైవంతో సమానము, తండ్రి దైవంతో సమానము, గురుర్దేవో భవ గురువు దేవుడితో సమానం, అతిథుడు కూడా దేవో భవ అన్నాం. అదే మీకు ప్రపంచంలోని ఎక్కువ దేశాలకు పోతే పితృదేవో భవ అంటే ఎవడు పితృడు? పితృడు అనేది అక్కడ పెట్టుకుంటే పెట్టుకో, అక్కడ సన్ ఆఫ్ అనేది పెట్టుకో. సన్ ఆఫ్ అంటేనేమో తల్లి పేరు రాస్తున్నారు, తండ్రి ఎవడో తెలియదు. ఎవరు ఎప్పుడైనా విడిపోవచ్చు, ప్రేమించుకోవచ్చు, అసలు పెళ్లితో సంబంధం లేకుండా ఎవరు ఎక్కడైనా శృంగారం చేయొచ్చు కదా. ఎవడు ఎవడి తండ్రి? అందువల్ల ఈ పితృదేవోభవ మాతృదేవోభవ ఇవి లేవు అక్కడ. అట్లాగే గురుర్దేవోభవ,
అంటే మనది పితృ ప్రజాస్వామ్యం కదా సార్ మనది.
పితృస్వామ్యం, పితృస్వామ్యమే ఉంది మనకి.
అదే అదే పితృస్వామ్యం.
అట్లా అని అన్ని చోట్ల లేదు, కొన్ని చోట్లేమో ఇది దీన్ని అంటారు మితాక్షర అండ్ దయాభాగ స్కూల్ ఆఫ్ లా ఉంటాయి.
అవును అవునవును
కేరళలో కొంత మాతృస్వామ్యం కూడా ఉంది. ఏ స్వామ్యం ఉన్నప్పటికీ కూడా తండ్రి ఎవరో తెలియని దేశం అయితే కాదు ఇది. మన ప్రవర ఏం చెప్పుకుంటామంటే ఫలానా వాడి మనవడిని, ఫలానా వాడిని కొడుకుని, నేను హరిబాబు శర్మ అహంభో అవివాదయేత్ అంటాం.
అవును.
పైగా నేను అంగీరస, అజామిళ, కణ్వ, త్రయారుష, అన్విత అంటాం. అంటే నా గోత్రం చెప్పుకుంటా, దానికి సంబంధించిన ఋషుల పేర్లు చెప్పుకుంటా, మా తాత మా నాన్న పేరు చెప్పుకొని నేను ఆయన కొడుకునని చెప్పుకుంటా. ఇది ఈ సంస్కృతి బాగుందా? ఎవరికి పుట్టామంటే I don't know. ఇప్పుడు ఇటువంటి ఈ గొప్ప సంస్కృతి, ఇప్పుడు మనం పెళ్లి చేసుకోవాలంటే మనం కులంతో పాటుగా గోత్రం అంటే ఏంటో తెలుసా వాళ్ళకి? నేనంటాను, ఈ ప్రపంచంలో మన ఇంత నీతులు మన దగ్గర ఉన్నాయి. నీతి శాస్త్రం ఉంది, ఖగోళ శాస్త్రం ఉంది, రాజనీతి శాస్త్రం ఉంది, ఆర్థిక శాస్త్రం ఉంది. అట్లాగే ఇప్పుడు భారత యుద్ధం జరిగి 5300 సంవత్సరాలు అయింది. వాళ్ళు పట్టుబట్టలు కట్టుకున్నారు, రథాలతో యుద్ధం చేశారు. అసలు దాన్ని సంస్కృతంలో దాన్ని గ్రంథస్థం చేశారు. 5000 సంవత్సరాల క్రితం నాడు ప్రపంచానికి మూగ సైగలు తప్పితే భాష ఏ జాతికి కూడా లేదు. నేను చెబుతున్నా, 5300 సంవత్సరాల క్రితం మూగ సైగలు తప్పితే ఏ జాతికి కూడా భాష లేదు. ఇక్కడ అద్భుతమైనటువంటి సంగీతము, సాహిత్యము, తర్వాత ఛందోబద్ధమైనటువంటి సంస్కృత భాష ఇక్కడ ఉన్నది. కానీ ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఎక్కడ పోయినాయి అంటే విదేశీయులు వచ్చి దండయాత్ర చేస్తే ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఒకడు వచ్చి మండలాలు పెడితే ఇంకొకడు వచ్చి తీసేసి తహసీళ్ళు అంటాడు, ఇంకొకడు వచ్చి తహసీళ్ళు తీసేసి మళ్ళీ ఎంఆర్ఓ అంటాడు, ఇంకొకడు వచ్చి ఒక్కొక్కడ ఎన్టీఆర్ ఎయిర్పోర్ట్ అంటే ఇది తీసేసి రాజీవ్ ఎయిర్పోర్ట్ అంటారు. ఇట్లా ఏంటంటే పెట్టే స్కీములు. ఈ స్కీములు కూడా ఒకటి పెట్టిన స్కీము ఇంకొకడు ఆ ముద్ద ఈ ముద్ద, ముసలితనం, వయసుతనం, శ్రీలక్ష్మి, ఆ లక్ష్మి అని పెడుతున్నారు. ఇప్పుడు వీళ్ళే ఇట్లాంటి పని చేస్తుంటే విదేశీయులు లేదా వేరే ఇతర ధర్మాలు ఉన్న వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు ఇక్కడున్న విజ్ఞానాన్ని, ఇక్కడున్న సంగీత సాహిత్యాల్ని, ఇక్కడున్న భాషను, ఇక్కడున్న సంస్కృతిని సర్వనాశనం చేసి వాళ్ళది ఇక్కడ ఇంపోజ్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే ఒక్క హిందువులకు కాదు, మానవ జాతికి ఉన్నటువంటి గొప్ప విజ్ఞానం అక్కడ లుప్తమైపోతున్నది. అందులో భాగమే ఇవాళ మీకు గుడి అని ఒక సంస్కృతి. మరి ఇప్పుడు భారతదేశంలో ఉన్న గుడులు ఉన్నాయి. ఇప్పటి వరకు మీకు తిరుపతి ఉంది, శ్రీకాళహస్తి ఉంది, మనకి ఇక్కడ ఎన్నో గుడులు ఉన్నాయి. ఈ గుడులన్నీ ఎవరు నిర్మించారు? ప్రజలా ప్రభువులా? ప్రభువులే. ప్రభువులు నిర్మించకపోతే ఇప్పుడు తమిళనాడులో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే ఇండియాలో ఉన్న దేవుళ్ళన్నీ కూడా ఆనాటి రాజులే కట్టించారు. మరి అయినప్పుడు ఈనాటి రాజు ఒక అయోధ్య రామమందిరం కట్టిస్తే తప్పేముంది? ఎవరు కట్టియాలి? ఇప్పుడు ఉన్న పాత దేవాలయాలన్నీ వాడుకుంటున్నారు. దాని మీద వచ్చిన ఆదాయం ప్రభుత్వం కొట్టేస్తున్నది. తిరుపతి మీద సంవత్సరానికి నేను అనుకుంటా కదంటే సుమారుగా ఒక 3,000 కోట్ల రూపాయల ఆదాయం ఉంటుంది సంవత్సరానికి, ఒక 3,000 కోట్లు.
ఈ 3,000 కోట్ల రూపాయలు నువ్వు కొట్టేసి దీన్ని రోడ్లు వేయటానికి హాస్పిటల్స్ నడపడానికి దాన్ని దీనికి నువ్వు వాడేసుకుంటున్నావు. తీరా వేరే గుళ్ళేమో పాతబడి కూలిపోతున్నాయి. పాతబడి కూలిపోతే ఎవరు కట్టేయాలి దాన్ని?
ప్రభుత్వం.
ప్రభుత్వం కట్టేయాలి. అందువల్ల మోడీ చేసింది చాలా గొప్ప పని. తర్వాత ఏంటంటే నీకు ఇంకో విషయం చెప్తా. ఈ అయోధ్య రామ మందిరం అనేది బాబ్రీ మసీద్ ఇష్యూగా హిందూ ముస్లింల మధ్య ఒక ముళ్ళులా ఉంది రిలేషన్షిప్లో. దాన్ని వాళ్ళు అతను అంత స్మూత్గా ఎక్కడన్నా ముస్లిమ్స్ని హర్ట్ చేసి వాళ్ళని జైల్లో వేసి లేదా షూట్ చేశారా గన్స్ పెట్టి? లేదు. వాళ్ళని ఒప్పించి ప్రజాధనంతో ఇంత ఆలయ నిర్మాణం చేసినందుకు మనం అభినందించాలా, లేకపోతే దాన్ని విమర్శించాలా? లేకపోతే మీకు ఆ హిందూ ముస్లిం గొడవలు బాబరీ మసీద్ పేరుతో అలాగే కొనసాగాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటున్నదా, లేదా ఇట్లా సామరస్యంగా పరిష్కారం అవటం బాగుందా? హిందువులు ముస్లిమ్స్ బాధపడట్లా, అక్కడ అయోధ్య మందిరం వచ్చిందని కాంగ్రెస్ బాధపడుతుంది. ఏమి అంటే మత పరమైనటువంటి భావనలని, విద్వేషాలని రెచ్చగొట్టాలని ఎవరు ప్రయత్నిస్తున్నారు?
ఓకే
వాటిని చల్లార్చి సామరస్యంగా గుడిగట్టినోళ్ళ, లేకపోతే ఇప్పటికీ దాన్ని రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేస్తున్నోళ్ళ? ఇది ఆలోచించాలి. ఎందుకంటే ఇది భారతదేశం, ఇందులో భారతీయత ఈ భారతదేశపు గుండెకాయ, దాన్ని సంరక్షించుకుంటేనే. ఇప్పుడు వేరే ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు భారతీయులు కదా, భారతీయులే. ముస్లిం అనేది నేను చెప్పా కదా, అదొక మతం, క్రిస్టియన్ మతం, హిందూ కూడా మతమే, కానీ వాళ్ళ దేశం భారతమే. ఇవాళ ముస్లిం కదా అని దుబాయ్ వెళ్ళాడు అనుకో, అక్కడ ఉన్న వాళ్ళని నేను ముస్లిమే మీరు ముస్లిమే కమాన్ కలుసుకుందామంటే ఊరుకుంటారా? అక్కడ మళ్ళీ కూలివాడిగానే చూస్తారు, అవుట్ హౌస్లోనే ఉంచుతారు, తప్పు చేస్తే శిరచ్ఛేదమే జరుగుతుంది. ఎందుకు అంటే నువ్వు ముస్లింవే అయినా కూడా you're Indian Muslim.
Okay.
అందువల్ల ఇండియన్ అన్న మాటకు వీళ్ళు బదనాం చేయటం కానీ, ఇండియన్ వీళ్ళు పరువు తీయటం కానీ, ఇవాళ అమెరికన్ సిటిజన్కున్న రెస్పెక్ట్ వేరే సిటిజన్స్కి ఉంది ఆ ప్రపంచంలో లేదు. నైజీరియన్ సిటిజన్కి ఏముంది ఇండియాలో? ఇవాళ పోలీసు వాడు ఈజీగా కాలర్ పట్టుకొని తీసుకెళ్ళి లోపల వేసి అసలు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు అంటాడు. అమెరికన్ పౌరుని అంటామా మనం అట్లా? అట్లాగే భారతదేశానికి కూడా ఆ రకమైన విలువ తెచ్చుకోవాలి తప్పితే రాజకీయ నాయకులు సంకుచిత భావంతో ఈ కుల మతాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకుందాం అనుకోవడం మంచి పద్ధతి కాదనేది నా అభిప్రాయం.